శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున సుందరకాండ సుందరకాండ మహత్యం గురించి తెలుసుకుందామండి. సాధారణంగా మనకి మానసిక సమస్యలు ఎదురైనా, ఆర్థిక సమస్యలు ఎదురైనా, లేకపోతే ఒక్కొక్క ఇంట్లో చేరిన తర్వాత కొంతమంది శుభప్రదంగా ఉండాలని చెప్పి సుందరకాండ, హనుమాన్ చాలీసా ఈ పారాయణలు పెట్టుకుంటూ ఉంటారు. లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటారు. ఇది మన సనాతన సంప్రదాయం, మన తల్లిదండ్రులు మనకు వారసత్వ సంపదగా అందించినటువంటి ఒక గొప్ప కానుక అనుకోవాలి ఇది. అలాగే మరి మనకున్నటువంటి సమస్యలకి సుందరకాండ అతి శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిష్కారాలను కూడా సూచిస్తూ ఉంటుంది సుందరకాండ. సుందరకాండ అద్భుతమైన పారాయణం అంటారు. ఎన్నో సమస్యలకు సుందరకాండలోని వివిధ సర్గలు పారాయణ చేస్తే ఎంతో మంచిది. ఈ పారాయణ చేసి ఎంతోమంది పరిష్కారాలు పొందారు, విజయాలు సాధించారు, రెమెడీస్ కూడా వాళ్ళకి పరిష్కారాలు దొరికాయి. మరి ఈ రోజుల్లో నిజంగా మనకున్న బిజీ లైఫ్లో రకరకాల కారణాలు అవ్వచ్చు, రకరకాల వ్యాపారాలు అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, టైం దొరకపోవచ్చు. వీటి వలన నిత్యం మనం సుందరకాండ మొత్తం పారాయణ చేసేంత శక్తి లేదు, ఓపిక లేదు, టైము లేదు, కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు. అయితే అందులో మనం ఏ ఏ సమస్యకు ఏది పరిహారం వివరంగా ఉంటుంది సుందరకాండలో. మరి ఆ పారాయణ నియమాలతో ఎలా ఉంటుందో ఇక్కడ మీకు నేను వివరిస్తానండి. నిజంగా మనకి ఆపదలు తొలగాలన్నా లేకపోతే సంపదలు కలగాలన్నా సరే ఆపదముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అన్న ఈ శ్లోకాన్ని మనం చిన్నప్పటి నుంచి కూడా మనం వింటూనే ఉన్నాం. ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే కనుక మనకి మంచి ఇది వస్తుంది, అభివృద్ధి కలుగుతుంది అని చెప్పేసి మా ఆ శ్లోకంలో అంత మంచి ఇది ఉంది. అయితే సుందరకాండ పారాయణకు వచ్చేటప్పటికి మనకి ఇరవై ఒకటి దినాలు నూట ఎనిమిది సార్లు శక్తి కొద్దీ తమలపాకులతో అరటిపళ్ళతో స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి నివేదన చేస్తూ పారాయణ చేయొచ్చు. మరి మనకి విద్యాప్రాప్తి కలగాలంటే మన పిల్లలకి ఒకసారి పరిపూర్ణంగా పారాయణ చేస్తే చాలు. ఒకరోజు ఒకరోజు ప్రతిరోజు పరిపూర్ణంగా మూడు రోజులు పారాయణ చేసి ద్రాక్ష పళ్ళు కానీ అరటి పళ్ళు కానీ ఆంజనేయ స్వామికి నివేదన చేసి అవి మనం తినేసి మనం మన పిల్లలు స్కూళ్ళకి వెళ్తే మంచి జరుగుతుంది. తర్వాత బోధ భూత బాధ ఉంటుంది. భూత బాధ గురించి నివారణ జరగాలంటే మూడవ సర్గ వచనం మూడవ సర్గ వచనం సుందరకాండ పారాయణలో రోజుకు నూట ఎనిమిది సార్లు ముప్పై రోజులు పారాయణ చేయాలి. ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు స్వామివారికి నివేదన చేయాలి. నెక్స్ట్ సర్వకార్యసిద్ధికి మనం అనుకున్న పనులు నెరవేరాలంటే, సర్వకార్యాలు సిద్ధించాలంటే అరవై నాలుగవ సర్గ అరవై నాలుగవ సర్గ నిష్ఠతో పదకొండు సార్లు నలభై దినాలు మండల దీక్ష అనమాట. నలభై రోజులు పారాయణ చేయాలి. శక్తి కొలది అరటిపళ్ళు నివేదన చేస్తే చాలండి, దీనికి ఇంకేం అక్కర్లేదు. నెక్స్ట్ శత్రునాశనం. ఈ శత్రునాశనానికి సంబంధించి మనం యాభై ఒకటవ సర్గ అతినిష్టతో యాభై ఒకటవ సర్గ అతినిష్టతో రెండు సార్లు ఇరవై ఒకటి దినాలు పారాయణ చేయాలి. రెండు సార్లు అనగానే వెంట వెంటనే అక్కర్లే, పొద్దునసారి, రాత్రి ఒకసారి, సాయంత్రం ఒకసారి చేస్తే చాలు. ఈ దీనికి ఏంటంటే శక్తి కొలది మనం స్వామివారికి ద్రాక్ష పళ్ళు కానీ లేకపోతే ఇంకేదైనా పళ్ళు కానీ నివేదన చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఏదైనా వెహికల్ కావాలి, వాహనం కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోబోతున్నాం. ఆ వాహన ప్రాప్తికి తర్వాత ఎనిమిది మరియు తొమ్మిది సర్గలు వాహన ప్రాప్తి కోసం ఎనిమిది తొమ్మిది సర్గలు ఏకాగ్రతతో మూడు సార్లు ఇరవై ఏడు రోజుల పాటు పారాయణ చేయాలండి. శక్తి కొలిది అరటిపళ్ళు, దానిమ్మ నివేదన చేయాలి. ఇప్పుడంతా మనం కోల్పోతుంది ఏంటండి, ఎక్కువ టెన్షన్ పడిపోయి మనశ్శాంతి. మరి మనశ్శాంతి కోసం ఏం చేయాలంటే పదకొండవ సర్గ నిష్ఠతో మూడు సార్లు ఇరవై ఒకటి రోజులు పారాయణ చేయాలి. అరటిపళ్ళు, ఖర్జూర స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. నెక్స్ట్ సొంత ఇల్లు కోరుకునే వారు ఏం చేయాలని అంటే ఏడవ సర్గ ఏకాగ్రతతో ఒకసారి నలభై దినాలు పారాయణ చేయాలండి. సొంత ఇల్లు నిర్మాణం కావాలనుకున్న వాళ్ళు ఏడవ సర్గ కాన్సన్ట్రేషన్ పెట్టి ఒకసారి నలభై దినాలు పారాయణ చేయాలి. అరటిపళ్ళు చక్కెరతో నివేదన చేయాలి స్వామివారికి. ఈ యోగక్షేమాలకు అంటే మంచి చెడులు యోగం అంత యోగంగా అంత బాగుండాలి, యోగక్షేమాలు కోరుకుంటున్నట్టయితే మనం మన కుటుంబంలో పదమూడవ సర్గ నిష్ఠతో మూడు సార్లు ఇరవై ఏడు రోజులు పారాయణ చేయాలి.
స్వామివారికి ఈ పారాయణ అనంతరం శక్తి కొలిది అరటిపళ్ళు కానీ లేకపోతే ఇంకేదైనా వివిధ రకాలైనటువంటి పళ్ళు పళ్ళు కానీ దానిమ్మ పళ్ళు కానీ నివేదన చేస్తే చాలా మంచిది. ఉద్యోగ ప్రాప్తి కోసం అరవై మూడో సర్గ నిష్ఠతో ఐదు సార్లు ఇరవై ఒకటి రోజులు పారాయణ చేయాలి. శక్తి కొలిది అరటి దానిమ్మ నివేదన చేయాలండి. రోగ నివారణ, ఏదైనా రోగం వచ్చి మనకి బాధ కలిగించి తగ్గకుండా ఉంటే అది ఆ రోగాన్ని నివారణ జరగాలంటే ముప్పై నాలుగవ సర్గ సుందరకాండలో ముప్పై నాలుగవ సర్గ ఏకాగ్రతతో ఐదు సార్లు ప్రతిరోజు ఇరవై ఒకటి రోజులు పాటించాలి. తగ్గిపోతుంది ఆ రోగాలు. శక్తి కొలత ఏంటంటే బెల్లం ముక్క, అరటిపళ్ళు నివేదన చేయాలి. చాలా చిన్నవి ఇవి, ఇంట్లో బెల్లం ముక్క దొరుకుతుంది, అరటిపళ్ళు దొరుకుతాయి. నెక్స్ట్, ఎప్పుడు బాధపడుతూ ఉంటాం, అది లేదు ఇది లేదు ఇది లేదు అది లేదని దుఃఖపడుతూ ఉంటాం. ఆ దుఃఖ నివృత్తి కోసం అరవై ఏడవ సర్గ నిష్ఠతో కనుక ప్రయత్నం మానకుండా మూడు సార్లు రోజుకి మూడు సార్లు చొప్పున ఇరవై ఒకటి రోజులు పారాయణ చేయాలండి. దీనికి శక్తి కొద్దీ అరటిపళ్ళు, ఖర్జూర నివేదన చేయాలి. అది చెడు కళలు వస్తూ ఉంటాయి, పీడకలలు వస్తూ ఉంటాయి సాధారణంగా మనం వాటి నాశనానికి ఇంకా రాకుండా ముందు భవిష్యత్తులో కానీ అసలు వచ్చిన వాటి నివారణకు కానీ వాటి నా వాటి నాశనానికి ఏం చేయాలంటే ఇరవై ఏడవ సర్గ సుందరకాండలో సుందరకాండ పారాయణలో ఇరవై ఏడవ సర్గ ఏకాగ్రతతో ఒకసారి చొప్పున ప్రతిదినం మనం పారాయణ చేస్తే కనుక తప్పనిసరిగా మనం ప్రతిదినం పారాయణ చేస్తే అది నివారణ అవుతుంది. నిజంగా దీనికి వచ్చేటప్పటికి అరటిపళ్ళు నివేదన చేస్తే చాలు. ఏ దూరంగా ఉన్నటువంటి ఆప్తుల క్షేమం కోరి సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు దూరంగా ఉన్న ఆప్తుల క్షేమం కోరైతే కనుక ముప్పై మూడు నుంచి నలభై సర్గ వరకు ముప్పై మూడు నుంచి నలభై సర్గ వరకు ఒకసారి ఇరవై ఒకటి రోజులు నిష్ఠతో పఠించాలి. ప్రతిరోజు ఒకసారి చొప్పున ముప్పై మూడు నుంచి ముప్పై సర్గ వరకు. దీనికి ఏంటంటే అరటిపళ్ళు, ఖర్జూర నివేదన చేయాలి. ఆంజనేయ స్వామికి ఎక్కువ ప్రీతిపాత్రమైంది అరటిపళ్ళు, ఖర్జూరం పళ్ళు కూడా. ఇక ధనప్రాప్తికి అయితే కనుక పదిహేనో సర్గ ఏకాగ్రతతో ఓసారి నలభై దినాలు పఠించాలి. అరటిపళ్ళు, పటిక బెల్లం ఇవన్నీ నివేదన చేయాలి. రామాయణంలో అయోధ్యకాండలో యాత్రాదానం అని ముప్పై రెండవ సర్గ ఉంది. అది ఒకసారి చొప్పున నలభై దినాలు పఠించాలి. శక్తి కొలది అరటిపళ్ళు, ద్రాక్ష నివేదన చేయాలి.
అగస్త్య మహర్షి, పరాశరుడు, ఉమాసహిత వీళ్ళందరూ కూడా ఈ మహర్షులు మనకి ఈ విషయాన్ని తెలియజేశారు. దైవోపచారం చేస్తే, దేవుడికి సంబంధించి ఏదైనా ఉపచారం అపచారం మనం చేస్తే కనుక మరి ఆ దైవాపచార ప్రాయశ్చిత్తం కోసం, అపచార ప్రాయశ్చిత్తం కోసం ముప్పై ఎనిమిదో సర్గ ఏకాగ్రతతో మూడు సార్లు ఇరవై ఏడు దినాలు పఠించాలి. శక్తి కొలది అరటి పళ్ళు వీలైతే కనుక నిజంగా ఆలోచిస్తే మన పనస పండు ఉంది, ఆ పనస పండును కూడా నివేదన చేయాలండి. ఇక నెక్స్ట్ ఏంటంటే బ్రహ్మజ్ఞానం కలగటానికి, మనిషికి బ్రహ్మజ్ఞానం కలగటానికి కూడా మరి ఆంజనేయ స్వామి వారికి పారాయణ చేయాలి. ఆ పారాయణ శక్తి కొలిది చేస్తే కనుక ఆ శక్తిలో అనంతమైనటువంటి శక్తి ఉంటుంది ఆ పారాయణ చేయటంలో. ఈ పారాయణ కనుక మనం ఎలా చేయాలి అని అంటే మరి ఈ పారాయణ రోజుకు ఒకసారి చొప్పున నలభై రోజుల పాటు ముప్పై ఎనిమిదో సరిగ్గా పారాయణ కనుక చేస్తే మనకు తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఈ పారాయణ చేయటం వలన మనకి చాలా అభివృద్ధులు జరుగుతాయి, చాలా అభివృద్ధులు జరుగుతాయి, చాలా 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 అభివృద్ధులు జరిగి మంచి జరుగుతుందండి. నిజంగా చెప్పాలంటే ఏల్నాటి శని దోష పరిహారాన్ని కూడా పారాయణ చేయాలి. ఏల్నాటి శని దోష నివారణకైతే కనుక మరి సకల రోగ నివృత్తికి, సర్వ పాప నివృత్తికి కూడా మొత్తం సుందరకాండ నిష్ఠతో తొమ్మిది దినాల్లో ఓసారి చొప్పున అరవై ఎనిమిది రోజులు చదివితే మొత్తం సుందరకాండ ఏలినాటి శని దోష పరిహారం జరుగుతుంది. సకల రోగాల నివృత్తి కలుగుతాయి, సర్వపాప నివృత్తి కలుగుతుంది. ప్రతిరోజు ఒక్కొక్క పారాయణ చొప్పున కొట్టి కొబ్బరికాయ కొట్టాలి. మొత్తం సుందరకాండ పారాయణ తొమ్మిది దినాలు చేయాలి. రోజుకు ఒక సుందరకాండ పారాయణ చొప్పున తొమ్మిది రోజులు. ఈ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళైతే కనుక వివాహానికి సంబంధించి తొమ్మిది దినాల్లో ఒకసారి పూర్తిగా అరవై ఎనిమిది దినాల్లో ఈ పారాయణ పఠించాలి. సీతారామ కళ్యాణం నిష్ఠతో ఏడు సార్లు ప్రతిరోజు పఠించాలి. అలాగే అప్పాలు, పాలు, పంచదార నివేదన చేయాలండి. మరి ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలి అనుకుంటే విదేశీయానం చేయాలి, లేకపోతే పిల్లలు ఫారిన్ కంట్రీస్లో చదువుకోవాలి, సెటిల్ అవ్వాలి అనుకుంటే కనుక సుందరకాండ పారాయణలో ఒకటో సరిగా ఏకాగ్రతతో రోజుకు ఐదు సార్లు ముప్పై దినాలు పఠించాలి. దీనికి ఏంటంటే శక్తి కొలది మన అరటిపళ్ళును ఖర్జూర పళ్ళు స్వామివారికి నివేదన చేస్తే చాలా మంచిది.
నెక్స్ట్ మరి నిజంగా వాద్యాల్లో వాటిల్లో మనం విజయం సాధించాలి, కోర్టు తగాదాలు వాటిల్లో విజయం సాధించాలి అంటే నలభై రెండో సరిగా అతి ఏకాగ్రతతో మూడు సార్లు చేయాలి, ఇరవై ఏడు దినాలు పఠించాలి. అరటిపళ్ళు, ద్రాక్ష, దానిమ్మ నివేదన చేయాలి. అలాగే పాపం పిల్లలు పుట్టని వాళ్ళు పుత్ర సంతానానికి అబ్బాయిలు పుట్టాలని కోరుకునే వాళ్ళు అయితే కనుక ప్రతిరోజు ఏడవ సర్గ నిష్ఠతో అరవై ఎనిమిది రోజులు పారాయణ చేయాలి. ప్రతిరోజు ఏడవ సర్గ నిష్ఠతో అరవై ఎనిమిది రోజులు పారాయణ చేస్తే బాగుంటుంది. దీనికి ఏంటంటే శక్తి కొలిది మనం కొబ్బరి పళ్ళు, కొబ్బరికాయలు కొబ్బరికాయలు అరటి పళ్ళు నివేదన చేయాలి. శక్తి కొలిది తీసుకొని వస్తే పారాయణ బాగుంటుంది. కొబ్బరికాయ నివేదన చేయటం వల్ల మంచి కలుగుతుంది, సత్ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా తమలపాకులతో అర్చన చేయాలండి స్వామివారికి. సుందరకాండ పదహారు రోజుల పారాయణ చేయవచ్చు. మరి రుణ విముక్తికి ఏదైనా రుణాలు చేసాం, అప్పులు అలాంటివి, వాటి నుంచి నివారణ కావాలంటే ఇరవై ఎనిమిదో సర్గ చాలా నిష్టగా రోజుకి ఒకసారి చొప్పున నలభై ఒకటి రోజులు పఠించాలి. శక్తి కొలిది అరటిపళ్ళు కూడా నివేదన చేయాలి. ఎక్కువగా మనం అరటిపళ్ళు అరటిపళ్ళు అంటాం. ఆంజనేయ స్వామి వారికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం, తమలపాకులు అంటే చాలా ఇష్టం, అలాగే బెల్లం ముక్క నివేదన అంటే కూడా చాలా ఇష్టం. సో ఇట్లా సుందరకాండలో మనకి ఆరోగ్యాన్ని చేకూర్చడమే కాక సకల దోషాల నివారణకు, సకల పాపాల నివారణకు, సర్వ పుణ్యాలు కలగటానికి, విజయాలు కలగటానికి సుందరకాండ పారాయణ ఎంతో దోహదపడుతుంది. తప్పనిసరిగా సుందరకాండ పారాయణ పఠిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్. భవదీయుడు Naarumanchi.